అంతేకాదు, అతను భయంతో ఆ రాత్రంతా జాగారాన్ని కొనసాగించాడు. దీనివల్ల ఆయనకు తెలియకుండానే శివరాత్రి ఉపవాసం, జాగరణం, బిల్వదళార్పణం చేసినట్లయింది. అందువల్ల అతనికి పూర్వజన్మ పాపాలు తొలగిపోయి మరణానంతరం మోక్షం లభించిందని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి రోజు జాగారం ఎందుకు చేయాలి? శివరాత్రి రోజున భక్తులు రాత్రంతా నిద్ర లేకుండా జాగారం చేస్తారు. దీనికి ముఖ్య కారణం శివుడికి రాత్రి సమయంలో అభిషేకం, భజనలు, భక్తి కార్యక్రమాలు చేయడం చాలా ప్రీతికరమని శాస్త్రాలు చెబుతున్నాయి. జాగారం చేయడం వల్ల మనసు ఏకాగ్రత పెరుగుతుంది, పాపాలు తొలగిపోతాయి, మోక్షాన్ని పొందే అవకాశం ఉంటుంది. శివరాత్రి రోజున చేయవలసిన పనులు: ఉపవాసం. శివరాత్రి రోజున భక్తులు ఉపవాసం చేస్తారు. ఇది శరీర శుద్ధికి, ఆధ్యాత్మికత చైతన్యానికి మంచిది. శివలింగార్చన. ఈరోజు ప్రత్యేకంగా శివలింగాన్ని పంచామృతాలతో అభిషేకించడం విశేష ఫలితాలనిస్తుంది. బిల్వదళార్చన. బిల్వదళాలతో శివునికి అర్చన చేయడం శివుడికి ఎంతో ప్రీతికరం.